ఇన్నాళ్లు ఉప్పు నిప్పులా రగిలిపోయిన pakistan bangladesh ఇప్పుడు స్పెషల్ అడ్వైజర్ మహమ్మద్ యూనుస్ చొరవతో దగ్గరవుతున్నాయి. భారత్ విషయంలో ఎప్పటికప్పుడు కొత్త కుట్రలు చేసే pakistan ఒకప్పుడు తమ దేశంలో అంతర్భాగమైన bangladesh ను ఏదో రకంగా మచ్చిక చేసుకోవడం ద్వారా మరో కొత్త కుట్రకు తెరతీస్తోంది. pakistan నుంచి bangladesh విముక్తి కోసం నైన్టీన్ సెవెంటీ వన్లో జరిగిన యుద్ధంలో నరమేధం జరిగింది. నిజానికి బంగ్లా ప్రజలకు అదో పీడకల. ఆనాటి మారణ హోమం bangladesh ప్రజల మదిలో ఇప్పటికీ భయం రేపుతూనే ఉంది. ప్రత్యేక దేశం కోసం పోరాటం జరుగుతున్న రోజుల్లో పాక్ సైనికులు, అరాచకవాదులు సృష్టించిన భీభత్సం అంతా ఇంతా కాదు. యుద్ధ సమయంలో వందలు వేలు కాదు, అక్షరాల లక్షలాది మంది బంగ్లాదేశీలను పొట్టన పెట్టుకున్నారు. లక్షలాది మంది మహిళలపై అత్యాచారం చేశారు. ఆ పైశాచిక పర్వానికి తల వంచిన వారు కొందరైతే, మాన ప్రాణాలను రక్షించుకోవడానికి పొరుగునే ఉన్న భారతదేశంలో ఆశ్రయం పొందిన వారు మరికొందరు. ఆ తర్వాత భారత సైన్యం అండతో నైన్టీన్ సెవెంటీ వన్లో తూర్పు pakistan bangladesh గా అవతరించింది. నూతన దేశంగా అవతరించిన పాక్ మృగాళ్లు చేసిన గాయాలు మాత్రం మానలేదు. కిరాతక చర్యలకు యావత్ ప్రపంచం ఎదుట pakistan క్షమాపణ చెప్పాలని అప్పటి నుంచి bangladesh డిమాండ్ చేస్తూనే ఉంది. కొన్ని దశాబ్దాల పాటు సాగిన ఈ డిమాండ్ గత ఐదు నెలల్లో ఒక్కసారిగా నీరు కారిపోయింది. చిరకాల శత్రువు pakistan కి bangladesh దగ్గరవుతోంది. మనం మనం ఒకటేనంటూ చట్టాపట్టాలేసుకుని తిరుగుతోంది. నైన్టీన్ సెవెంటీ వన్ నాటి పాశవిక ఘటనకు సింపుల్ గా సారీ చెప్పి ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు ఇవ్వాలంటూ డిమాండ్ చేస్తోంది. పాక్ వికృత క్రీడలో ఆనాటి బంగ్లా పౌరులు మరోసారి పావులుగా మారుతున్నారు. మరోసారి pakistan చేస్తున్న కుట్రల కారణంగా bangladesh సొంతంగా తన గొయ్యిని తానే తవ్వుకుంటోంది. తనకు ఇన్నాళ్లు అన్ని రకాలుగా రక్షణ కల్పించిన భారతదేశానికి దూరం జరుగుతోంది. క్రమంగా ఈ రెండు దేశాల మధ్య మూసుకుపోయిన అన్ని మార్గాలు తెరుచుకుంటున్నాయి. జరిగిన నరమేధాన్ని మరిచే సింపుల్ గా సారీ చెప్పాలని డిమాండ్ చేస్తోంది. ఇదంతా ఆ దేశానికి చీడలా పట్టిన బంగ్లా స్పెషల్ అడ్వైజర్ మహమ్మద్ యూనస్ కారణంగానే జరుగుతోంది. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన రిజర్వేషన్స్ అల్లర్లతో ప్రధాని షేక్ హసీనా ఆగస్టులో దేశం విడిచి భారతదేశంలో ఆశ్రయం పొందారు. ప్రస్తుతం మన దేశంలోనే తలదాచుకుంటున్నారు. దీంతో తాత్కాలిక ప్రభుత్వ సారథిగా వ్యవహరిస్తున్న మహమ్మద్ యూనస్ pakistan వైపు మొగ్గు చూపారు. ఓవైపు భారత్ సంబంధాలు కొనసాగిస్తామని చెప్తూనే pakistan కి అనుకూలంగా వ్యవహరిస్తున్నారు. pakistan బేషరతుగా క్షమాపణ చెప్పాలన్న bangladesh ప్రధాన డిమాండ్ ని గాలి కొదిలేసి ఆ దేశంతో చేతులు కలిపేందుకు అర్రులు చాస్తున్నారు. చారిత్రక సమస్యలను పక్కన పెట్టి నూతన సంబంధాలను మెరుగుపరుచుకోవాలని పిలుపునిస్తున్నారు. ఈ క్రమంలో ఆయనపై వ్యతిరేకత కూడా వ్యక్తమవుతోంది. నాలుగు లక్షల కుటుంబాలను అనాథలను చేసిన శత్రువుతో చేతులు కలుపుతారా?
దేశానికి జరిగిన అన్యాయాన్ని యూనస్ మరిచారా అంటూ పలువురు విమర్శలు గుప్పిస్తున్నారు. ఆనాడు జరిగిన బంగ్లాదేశ్ విముక్తి కోసం పోరాటం జరుగుతున్న రోజుల్లో పాకిస్తాన్కు అనుకూలంగా ఓ వర్గం ఉండేది. భారత్ సహాయంతో బంగ్లాదేశ్ స్వాతంత్రం సాధించిన తర్వాత ఆ వర్గం ఇప్పుడు యాక్టివ్ గా మారింది. భారత్కు వ్యతిరేకంగా కుట్రలు మొదలుపెట్టింది. ఆ వర్గం నేతలంతా ఇప్పుడు పాకిస్తాన్ కి మద్దతు పలికారు. ఆ వర్గానికి చెందిన వారే ప్రస్తుత తాత్కాలిక ప్రభుత్వ సారథిగా ఉన్న మహమ్మద్ యూనస్ ని నియమించుకున్నారు. దీంతో తాను అధికారం చేపట్టినప్పటి నుంచి pakistan ఆడింది ఆటగా నడుస్తోంది. మొన్నటికి మొన్న ఈజిప్ట్ కైరోలో జరిగిన డి ఎయిట్ దేశాల సదస్సుకు మహమ్మద్ యూనస్, pakistan ప్రధాని షెహబాజ్ షరీఫ్ హాజరయ్యారు. ఇరు దేశాల మధ్య సంబంధాలను బలోపేతం చేసుకోవాలని ఇరువురు నేతలు నిర్ణయించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒక్క యుద్ధం నాటి సమస్యలను పరిష్కరించాలని ఈ సందర్భంగా యూనస్ ప్రస్తావించారు. అంతే తప్ప pakistan క్షమాపణ చెప్పాలి అనే అంశాన్ని మాత్రం లేవనెత్తలేదు. అనంతరం షెహబాజ్ మీడియాతో మాట్లాడుతూ సమస్యలు వస్తూనే ఉంటాయి, వాటిని పరిష్కరించుకుంటూ ముందుకు వెళ్ళాలి అని చెప్పుకొచ్చారు. తమ సోదర దేశమైన బంగ్లాదేశ్ తో సంబంధాలను బలోపేతం చేసుకునేందుకు తామంతా ఆసక్తిగా ఎదురు చూస్తున్నామని సందేశం ఇచ్చారు. దీనిని బట్టి భవిష్యత్ కార్యాచరణపై ఇరు దేశాలు ఓ నిర్ణయానికి వచ్చేసినట్టు అర్థమవుతోంది. మరోవైపు ఈ రెండు దేశాల మధ్య వాణిజ్య సంబంధాలు కూడా బలోపేతం అవుతున్నాయి. దానిలో భాగంగానే యాభై ఎనిమిదేళ్లలో తొలిసారి పాక్ నుంచి నేరుగా బంగ్లాకు తొలి కార్గో షిప్ రాగా మరో సరుకు రవాణా నౌక చిట్టగాంగ్ పోర్ట్ కి చేరుకుంది. అంతేకాకుండా మూడు వందల మంది బంగ్లాదేశ్ విద్యార్థులకు ఏటా స్కాలర్షిప్ ఇచ్చేందుకు pakistan ప్రత్యేక ప్రోగ్రాం ప్రకటించింది. ఇంతకు ముందు వరకు భారత్ నుంచి పంచదారను దిగుమతి చేసుకున్న బంగ్లా ఇప్పుడు pakistan నుంచి తెప్పించుకుంటోంది. అంతేకాకుండా బంగాళదుంపలు, ఉల్లిపాయలను కూడా ఆ దేశం నుండే దిగుమతి చేసుకునే అవకాశాలను పరిశీలిస్తోంది. pakistan నుంచి వచ్చే సరుకులకు భౌతిక తనిఖీలను కూడా రద్దు చేసింది. pakistan వీసాదారులకు క్లియరెన్స్ అవసరాలను సడలించింది. ఢాకా ఎయిర్పోర్ట్ లో పాక్ నుంచి వచ్చే వారి కోసం ఏర్పాటు చేసిన ప్రత్యేక భద్రతా కార్యాలయాన్ని తొలగించింది. మహమ్మద్ యూనస్ ప్రభుత్వం తీసుకున్న ఈ చర్యలన్నీ ఆ రెండు దేశాలు ఎలా దగ్గరవుతున్నాయన్నది చెప్పడానికి ప్రత్యక్ష నిదర్శనం. మరోవైపు షేక్ హసీనా భారత్ సహాయంతో మళ్లీ బంగ్లాలో ప్రభుత్వం ఏర్పాటు చేస్తారనే భయం యూనస్ ను అనుక్షణం వెంటాడుతోంది. ఈ క్రమంలోనే భారత్తో వైరమున్న pakistan వైపు యూనస్ మొగ్గు చూపుతున్నారు. ఆ దేశం సహాయంతో రానున్న ఎన్నికల్లో సుస్థిర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుని తన స్థానాన్ని పదిలపరచుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఈ క్రమంలోనే ఆయన చైనాతోనూ దగ్గరవుతున్నారు. ఇటీవల జరిగిన చైనా పర్యటనలో ఆయన భారత్ వ్యతిరేక వ్యాఖ్యలు చేశారు. దాంతో భారత్ తీవ్రంగా స్పందించింది. ఇన్నాళ్లు బంగ్లాదేశ్ నౌకలకు కల్పించిన ప్లాట్ఫామ్ సౌకర్యం నిలిపివేసింది. దాంతో ఇప్పుడు మన దేశం నుంచి కాకుండా ఇతర మార్గాలలో తమ సరుకులను ఎగుమతి చేయాల్సి ఉంటుంది. అది బంగ్లాదేశ్ తీవ్ర ఆర్థిక ఇబ్బందులకు కారణం కానుంది.
మొన్న ఢాకాలో పదిహేను సంవత్సరాల సుదీర్ఘ విరామం తర్వాత bangladesh pakistan విదేశాంగ కార్యదర్శుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో bangladesh విదేశాంగ కార్యదర్శి మొహమ్మద్ జాషిముద్దీన్, pakistan విదేశాంగ కార్యదర్శి అమ్నా బలోచ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా bangladesh సంబంధాలను బలోపేతం చేసుకుంటామని అమ్నా బలోచ్ హామీ ఇచ్చారు. ఈ నేపథ్యంలో pakistan నుంచి వాటాగా దక్కాల్సిన ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలతో పాటు యుద్ధం సమయంలో పాక్ సైన్యం దురాగతాలకు క్షమాపణ కూడా చెప్పాలని జాషిముద్దీన్ డిమాండ్ చేశారు. Bangladesh ప్రముఖ వార్తాపత్రిక the daily star తో పాటు తదితర మీడియా సంస్థలు ఈ అంశాన్ని ముఖ్యాంశాలుగా రాశాయి. pakistan నుంచి అధికారిక క్షమాపణ లేదా పరిహారం పొందడం అనేది bangladesh pakistan పై ప్రతీకారం తీర్చుకోవడం కాదు, సత్యాన్ని అంగీకరించాలని, రెండు దేశాలు గౌరవప్రదంగా ముందుకు సాగడానికి సహాయపడాలని కోరుకోవడం అని తెలిపింది. అయితే pakistan క్షమాపణ డిమాండ్ ని సమర్థించింది. సమస్యలు ఉన్నప్పటికీ pakistan తన సంబంధాలను మెరుగుపరుచుకోవడానికి bangladesh చొరవ చూపాలని సూచించింది. కరాచీ, చిటగాంగ్ మధ్య ప్రత్యక్ష షిప్పింగ్ లైన్స్, వైమానిక సంబంధాలను ఏర్పాటు చేయడంపై ప్రాధాన్యత ఇవ్వడం మంచి ప్రయత్నమని ఢాకా ట్రిబ్యూన్ వార్తా సంస్థ రాసింది. దాదాపు పదిహేనేళ్ల తర్వాత జరిగిన ఈ సమావేశం ఇరు దేశాల సంబంధాలను తిరిగి గాడిలో పెట్టడంలో ఇరువురి నిబద్ధతకు నిదర్శనమని తెలిపింది. మరో bangladesh వార్తా సంస్థ ప్రోథోమాలో కథనం ప్రకారం ఇరు దేశాలు క్రమం తప్పకుండా చర్చలు జరపడం, పెండింగ్ లో ఉన్న ఒప్పందాలను పూర్తి చేయడంతో పాటు వాణిజ్యం, వ్యవసాయం, కనెక్టివిటీ ఒప్పందాలపై ముందుకు సాగాలని కోరుకున్నాయి. హసీనా ప్రభుత్వం పతనం తర్వాత పరిస్థితి మారిపోయిందని, పాక్ bangladesh మధ్య సంబంధాలను బలోపేతం చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయని pakistan మీడియా సంస్థ డాన్ రాసింది. ఇదిలా ఉండగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ pakistan ప్రకారం ఈ నెల నాలుగవ తేదీ నాటికి pakistan విదేశీ మారక నిల్వలు పదిహేను పాయింట్ ఏడు ఐదు బిలియన్ డాలర్లుగా ఉంది. అంటే bangladesh డిమాండ్ ని నెరవేర్చడానికి pakistan దాని మొత్తం విదేశీ నిల్వలలో పావు వంతుకు పైగా ఇవ్వాల్సి ఉంటుంది. మరి అది జరుగుతుందా అన్నది తేలాలంటే మరికొద్ది కాలం ఎదురు చూడక తప్పదు.